PhD చేసిన వాళ్ళకి, MBBS చేసిన వాళ్ళకి, కష్టపడి చదివిన వాళ్ళకి ఇచ్చేటటువంటి ఆ డాక్టరేటు. మరి కొన్ని కార్యక్రమాలు, అంత చదువు చదవకపోయినా కొన్ని కార్యక్రమాలు చేసే వాళ్ళకి కొన్ని సంస్థల వాళ్ళు గుర్తెరిగి ఇచ్చేటటువంటి అరుదైనటువంటి గౌరవం అది. దేవునికి స్తోత్రం. ఆయన చెప్పినప్పుడు హాహా ఎంత గొప్పదా డాక్టరేట్ అంటే, దీనికి ఇంత గొప్పతనం ఉందా దీని వెనుక అని చెప్పేసి అనుకున్నాను. అది మన దాకా ఎందుకు వస్తుందిలే కానీ, అయితే ఆశ అది కలిగి ఉండటం అనేది ఎంత గొప్ప సంగతి అనేటటువంటి ఆశ అయితే మనస్సులో అన్నమాట. ప్రభునందు ప్రియులారా, ఆశను గుర్తెరిగినటువంటి దేవుడు ఈ మాసంలో మీ సంఘ కాపరైనటువంటి నాకు ఆ గౌరవ పురస్కారాన్ని అందుకొనటానికి కృప చూపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, thanks. ప్రభునందు ప్రియులారా, మరి ఒక వారం రోజుల క్రితం మరి క్రైస్ట్ అంబాసిడర్స్ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులైనటువంటి కొండవీటి బాబురావు గారు, డాక్టర్ కొండవీటి బాబురావు గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, అన్న బాగున్నారా, వందనాలు అన్నారు. ఆయన నాకంటే కొంచెం పెద్దవాడైనా నన్ను అన్న అంటాడు. మాకున్నటువంటి సహవాసాన్ని బట్టి నేను అన్న అంటాను, ఆయన అన్న అంటారు. అన్న బాగున్నారా, అన్న బాగున్నా. మన దగ్గరికి దాదాపు ఒక 5 సంవత్సరాల క్రితం నేను ఆయన్ని స్పీకర్గా పిలిచాను ఉపవాస కూడికలకి. అప్పటి నుంచి మా మధ్య బంధం, సహవాసం ఏర్పడింది. చక్కగా ప్రేమతో ముందుకు సాగుతూ ఉన్నాం ఈ సహవాసంలో. ఆయన్ని ఆ విధంగా ఆ తర్వాత రెండో మారు కూడా పిలిచాను. సెమీ క్రిస్మస్కి ఒకసారి వచ్చినట్టున్నారు, ఉపవాస కూడికలకు ఒకసారి వచ్చారు. ఆ తర్వాత నేను కూడా గుంటూరు వెళ్ళే వారితో ఇంటర్వ్యూ చేశాను. వారి ఇంట్లో ఉండటానికి దేవుడు కృప చూపించాడు. వారి గృహంలో చక్కని మంచి ప్రేమాప్యాయతలతో మా సహవాసం ముందుకెళ్తా ఉంది గత కొన్ని సంవత్సరాలుగా. ఒక వారం రోజుల క్రితం ఫోన్ చేసి, అన్న ఈ విధంగా చీరాల్లో బైబుల్ సెమినార్ ఏర్పాటు చేస్తూ ఉన్నా, మీరు తప్పకుండా చీఫ్ గెస్ట్గా రావాలన్నారు. నేనేంటన్నా చీఫ్ గెస్ట్, నేను మామూలుగానే వస్తాను, మీరు ఆహ్వానిస్తే రాకపోవటమా, తప్పకుండా వస్తానంటే పలానా ప్రాంతంలో ఈ విధంగా నన్ను వారు కన్సల్ట్ అయ్యారు ఆ చర్చి వారు. అక్కడ ఒక 3 రోజులు సెమినార్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ సెమినార్లో వారికి మేము మరి సెమినార్కు సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ ఇస్తాం. అయితే చివరి రోజు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయాలని తలపెట్టాను. దేవుడిచ్చినటువంటి ఆలోచనను బట్టి ఏంటంటే మీకు డాక్టరేట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాము మా యొక్క మినిస్ట్రీ ద్వారా, మా యొక్క ట్రస్ట్ ద్వారా అని చెప్పాడు ఆయన. దేవునికి స్తోత్రం. నేను ఆశ్చర్యపోయాను, ఆలోచించాను, నేను దానికి యోగ్యుడును కాదు, నేను అల్పుడును, అయా నాకు వద్దు అన్న అంత గౌరవం ఇంకా చూద్దాం తర్వాత భవిష్యత్తులో, కానీ ఇప్పుడు అంత అవసరం లేదని చెప్పినా కూడా ఆయన వినలేదు. గట్టిగా పట్టుబట్టి దీనికి తప్పకుండా మీరు అర్హులు, మంచి సేవా కార్యక్రమాలు జరిగిస్తున్నారు, సంఘ కార్యక్రమాలు జరిగిస్తున్నారు, కాబట్టి మీరు దీనికి తప్పకుండా అర్హులు అని చెప్పేసి ఆ అద్భుతమైనటువంటి ఆ పురస్కారాన్ని నాకు ఇచ్చారు. దేవునికి స్తోత్రం. మరి నిన్నటి కాల సమయంలో ఆ కార్యక్రమం మరి నిర్వర్తించడం జరిగింది. కొండవీటి బాబురావు గారి ద్వారా తీసుకోవటం జరిగింది. హల్లెలూయా.
1/2019/4, honorary doctorate. This is to certify that Dr. Chejerla Puneeth Kumar Garu having satisfactory sustained in examination made by Home Managing Board of Christ Ambassadors, Guntur, as to his Christian character, his attainments in knowledge, our trust recognized his evangelistic ministry, and as a humble God servant and good speaker of God words, we are donating honorary doctorate to him on 18/7/2024, Chirala, Dr. Kondaveeti Baburao, Founder Director, Christ Ambassadors. Today onwards, Dr. Chejerla Puneeth Kumar Garu. Thank you. God bless you. May God bless you, Anna. Yeah. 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 <laughs> Thank you very much.
అయితే దేవుడు చూడండి ఆశపడ్డటువంటి ప్రాణాన్ని ఎలా తృప్తిపరుస్తాడు. నాకైతే ఆశ ఉంది కానీ నేను దానికి అంత అర్హుణ్ణి కాదు అనేటటువంటి ఉద్దేశం అయితే ఉంది. దేవుడు అనర్హులని అర్హులుగా చేసేవాడు. హల్లెలూయా. ఆశపడ్డటువంటి ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. నేను అనర్హుణ్ణని ఎందుకన్నానంటే నా ద్వారా ఇక్కడ జరిగింది ఏమీ పెద్దగా లేదనేది నా ఉద్దేశం. ఒకవేళ వారు ఆ విధంగా అనుకుంటే అది నాకు చెందింది కాదు, నా తల్లిదండ్రులకు చెందింది అది. ఎందుకంటే వారిచ్చిన ప్లాట్ఫామ్ ఇదంతా కూడా. మా తల్లిదండ్రులు వచ్చి వారు కష్టపడి, వారు ప్రయాసపడి ఒక్కరితో ఈ వృద్ధుల ఆశ్రమం ప్రారంభం చేసి ఒక్కరితో ఈ చర్చి ప్రారంభం చేసి ఎంతో కష్టపడి దీని వెనుక కొన్ని సంవత్సరాలు, దశాబ్దాల కష్టం ఉంది, శ్రమ ఉంది. ఇది ఒక రోజుతో అయింది కాదు. ఇప్పుడిప్పుడు ఏదో మేము నిలబడి మేము చెప్పుకోవటం అది కరెక్ట్ కాదు. దీని వెనుక వారు ఎంతో కష్టం, వారు ఇదంతా సిద్ధపరిచిన తర్వాత ఈ ప్లాట్ఫామ్ మీద మేము నుంచొని ఏదో మేము చేస్తున్నామని చెప్పుకోవటమే తప్పితే దీని వెనుక వారు ఎంతో కష్టం ఉంది. నిన్న అదే విషయం చెప్పాను అక్కడ. దీని వెనుక మా తల్లిదండ్రుల కష్టం ఉందండి, ఇది ఏదన్నా చెందితే వారికే చెందాలా, కాబట్టి డాక్టరేట్ నా తల్లిదండ్రులకు అంకితం చేస్తున్నానని నేను సభాపూర్వకంగా వారందరి ముందు చెప్పటం జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి వారి కష్టం మరి ఈరోజు అయితే నా ఆశను దేవుడు వెరిగి వారి కష్టానికి ప్రతిఫలం నన్ను ముందు నిలబెట్టి నన్ను తెర ముందుంచి మరి ఆ డాక్టరేట్ పురస్కారాన్ని తీసుకునటానికి కృప చూపించాడు. దేవునికి స్తోత్రం. మీ అందరి ప్రార్థనలు. సరే, ఏదేమైనా కూడా మన ఆశను దేవుడు గుర్తెరిగి దానికి తగ్గ ఆశీర్వాదాలు, దానికి తగ్గ కార్యాలు మన జీవితంలో జరిగించి మనల్ని తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా.